family certificate లేదా కుటుంబ సభ్యుల సర్టిఫికేట్ అనేది ఒక వ్యక్తి యొక్క ప్రత్యక్ష వారసులను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఇది సాధారణంగా కుటుంబ పెద్ద, అంటే ఎవరి ఆస్తులు లేదా ప్రయోజనాలు బదిలీ చేయబడాలి, మరణించినప్పుడు జారీ చేయబడుతుంది. మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇక్కడ ఉన్నాయి. ఫ్యామిలీ సర్టిఫికెట్లో ఎవరు ఉంటారు? వ్యక్తి యొక్క పిల్లలు మరియు భార్యా భర్త. అవును, ఒక వ్యక్తి మరణించినప్పుడు అతని లేదా ఆమె భార్యా భర్త మరియు పిల్లలు, కుమారులు, కుమార్తెలు సాధారణంగా ఫ్యామిలీ సర్టిఫికేట్లో చేర్చబడతారు. వీరు క్లాస్ వన్ వారసులుగా పరిగణించబడతారు మరియు ఆస్తులపై మొదటి హక్కు కలిగి ఉంటారు. పెళ్లిళ్లైపోయి వారి వారి కుటుంబాలు ఉన్నను అన్న మరణించిన తర్వాత కూడా ఫ్యామిలీ సర్టిఫికేట్లో వాళ్లు వస్తారా? అన్న మరణించిన సందర్భంలో తోబుట్టువు, అంటే అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, అన్న లేదా ఏ వ్యక్తి అయినా మరణించినప్పుడు అతని లేదా ఆమెకు భార్య, భర్త, పిల్లలు లేదా తల్లిదండ్రులు ఎవరూ లేనప్పుడు మాత్రమే తోబుట్టువులు, అంటే అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు క్లాస్ టూ వారసులుగా పరిగణించబడతారు. వారికి అప్పుడు ఆస్తులపై హక్కు వస్తుంది. ప్రత్యేక కుటుంబాలు. సాధారణంగా family certificate అనేది మరణించిన వ్యక్తి యొక్క తక్షణ వారసులను, అంటే ఇమీడియట్ లీగల్ హెయిర్స్ ను గుర్తించడానికి ఉద్దేశించబడింది. అంటే భార్య, భర్త, పిల్లలు మరియు తల్లిదండ్రులు. సోదరులు లేదా సోదరీమణులు పెళ్ళై వారి స్వంత కుటుంబాలతో వేరుగా ఉన్నట్లయితే వారు మరణించిన అన్న యొక్క ప్రత్యక్ష వారసత్వ ప్రయోజనాలను క్లెయిమ్ చేయడానికి సాధారణంగా ఫ్యామిలీ సర్టిఫికెట్లో ప్రత్యక్షంగా చేర్చబడరు, ప్రత్యేకించి క్లాస్ వన్ వారసులు ఉన్నప్పుడు. ముఖ్య గమనిక: family certificate అనేది ప్రధానంగా మరణించిన వ్యక్తి యొక్క చట్టబద్ధ వారసులను నిర్ధారించడానికి జారీ చేయబడుతుంది. వారి ఆస్తులు మరియు ప్రయోజనాలను బదిలీ చేయడానికి ఇది అవసరం. హిందూ వారసత్వ చట్టం, Hindu Succession Act nineteen fifty six వంటి చట్టాల ప్రకారం వారసత్వ హక్కులు నిర్ణయించబడతాయి. ఈ చట్టం ప్రకారం క్లాస్ వన్ వారసులు, అంటే భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నంతవరకు క్లాస్ టూ వారసులు, అంటే తోబుట్టువులు, తదితరులు కి సాధారణంగా ఆస్తులపై హక్కు ఉండదు. అయినప్పటికీ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో లేదా చనిపోయిన వ్యక్తికి క్లాస్ వన్ వారసులు లేనప్పుడు తోబుట్టువులు మరియు ఇతర సమీప బంధువులు కూడా వారసత్వ ప్రయోజనాలను పొందే అవకాశం ఉంటుంది. అప్పుడు వారి వివరాలను కూడా సర్టిఫికెట్లో చేర్చవలసి ఉంటుంది. కాబట్టి సంక్షిప్తంగా చెప్పాలంటే, ఒక వ్యక్తి యొక్క పిల్లలు మరియు భార్యాభర్త ఖచ్చితంగా ఫ్యామిలీ సర్టిఫికెట్లో వస్తారు. అన్న మరణించినప్పుడు అతనికి క్లాస్ వన్ వారసులు లేకపోతే మాత్రమే తోబుట్టువులు, అంటే మీరు అడిగిన అన్నదమ్ములు ఫ్యామిలీ సర్టిఫికెట్లో వారసులుగా చేర్చబడతారు. family certificate అంటే ఏమిటి?
ఇది కుటుంబ సభ్యుల గుర్తింపును నిర్ధారించే అధికారిక పత్రం. ముఖ్యంగా మరణించిన వ్యక్తి యొక్క చట్టబద్ధ వారసులను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఎవరెవరు ఫ్యామిలీ సర్టిఫికెట్లో ఉంటారు? వన్ క్లాస్ వన్ వారసులు అంటే ప్రధాన వారసులు. భార్య, భర్త, కుమారులు, కుమార్తెలు, తల్లి. వీరికి ఆస్తులపై నేరుగా హక్కు ఉంటుంది. టూ క్లాస్ టూ వారసులు అంటే ప్రత్యామ్నాయ వారసులు. అన్న, తమ్ముడు, అక్క, చెల్లెడు. వీరు ఫ్యామిలీ సర్టిఫికెట్లో తప్పనిసరిగా ఉండరు, కానీ క్లాస్ వన్ వారసులు లేకపోతే మాత్రమే వీరికి హక్కు వస్తుంది. ఎయిటీన్ సిక్స్టీ త్రీ నైన్ కొత్త పెళ్లి అయిన సోదరి లేదా అన్న వేరుగా ఉన్న ఫ్యామిలీ సర్టిఫికెట్లో ఉంటారా? లేదు. వారు క్లాస్ టూ వారసులు అయినందున క్లాస్ వన్ వారసులు ఉన్నప్పుడు వారికి సాధారణంగా హక్కు ఉండదు. కానీ క్లాస్ వన్ వారసులు లేని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే వారు చేర్చబడతారు. సంబంధిత చట్టం హిందూ వారసత్వ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం వారసులు ఎవరో నిర్ధారిస్తారు. ముఖ్య విషయాలు: ఫ్యామిలీ సర్టిఫికేట్ను తహసీల్దార్ కార్యాలయం జారీ చేస్తుంది. ఇది పింఛన్, ఉద్యోగ అనుమతులు, బ్యాంక్ డిపాజిట్లు మరియు ఆస్తి బదిలీకి అత్యవసరం.